Samrudhi మంత్ర. ఉదయం ప్రతిజ్ఞ. విశ్వమా, మీకు ధన్యవాదాలు. నేను ఏదైతే కలిగి ఉన్నానో దానికి చాలా సంతోషంగాను సంతృప్తిగాను ఉన్నాను. ఈరోజు నేను చేయవలసిన ప్రతి పనిని బాధ్యతగా, ప్రేమగా స్వీకరిస్తాను. నేను ఎల్లవేళలా మంచి మార్గంలో నడుస్తాను. విశ్వంలో ఉండే ప్రతిదీ నాకు సహాయం చేస్తుంది. నేను ఎల్లవేళలా ఇతరుల నుండి మంచినే స్వీకరిస్తాను. నేను చేసే ప్రతి పనిలోనూ సంతోషం మరియు సంతృప్తిగా ఉంటాను. నా ప్రతి ఆలోచన నా జీవితానికి సమృద్ధినిస్తుంది. నేను ప్రతి వారి పట్ల ప్రేమపూర్వకంగా ఉంటాను. నాలో ఉన్న శక్తి సామర్థ్యాలను నేను ప్రేమిస్తూనే ఉంటాను. నేను ఎప్పుడూ తెలివైన నిర్ణయాలు మాత్రమే స్వీకరిస్తాను. తెలివైన నిర్ణయాలు మాత్రమే తీసుకుంటాను. నా జీవితంలో రాబోతున్న కొత్త అనుభవాలను నేను ఎప్పుడూ ప్రేమిస్తాను. నా ప్రతి ఆలోచన ఒక అద్భుతం. నేను ఈ ప్రకృతి పట్ల, సకల జీవకోటి పట్ల కృతజ్ఞతాభావంతో ఉంటాను. నేను సంపూర్ణంగా డబ్బు, సంపదతో సమృద్ధిగా ఉన్నాను. ఈ అనంత విషయంలో ఉన్న సంపద పరంపర నా వైపుకి ఒక ప్రవాహంలా వస్తూనే ఉంది. వాటినన్నింటినీ అందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. విశ్వమా, మీకు కృతజ్ఞతలు. తధాస్తు, తధాస్తు, తధాస్తు.